నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రోజు ఉదయం లేవగానే ఒక మంచి శుభవార్త వినాలి అని అన్నా, లేదంటే కనుక ఆ రోజంతా కూడా మనం ఒక యాక్టివ్గా ఉండాలి, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకి ఉండాలి అని అన్నా కూడా అండి, ఉదయం లేవగానే మనం ఖాళీ ఖాళీ కడుపుతో అంటే పరగడుపున మనం ఒక గ్లాసు వాటర్ని తాగేటప్పుడు ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని కనుక ఒక పదకొండు సార్లు మనం అనుకొని ఇప్పుడు నేను చెప్పే విధంగా కనుక మనం చేయగలిగితే నిజంగా అండి మనకి ఆరోగ్యపరంగా కానీ, లేదంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ కోసం కానివ్వండి, లేదంటే ఒక good news వినటం కోసం కానివ్వండి, ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ మంత్రాన్ని మనం ఎలా అనుకోవాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా మనం పొద్దున్నే లేవగానే, ఇంతకు ముందు కూడా అండి నేను ఒక మంత్రాన్ని తెలియచేశాను. అంటే పరగడుపున ఉదయాన్నే లేవగానే మనం బ్రష్ చేసుకొని, బ్రష్ చేయంగానే మనం ఒక గ్లాసు వాటర్తో ఒక మంత్రాన్ని అనుకుంటే కనుక నిజంగా ఓం శ్రీం అనే మంత్రం గురించి ఇంతకుముందు మన ఛానల్లో పెట్టానండి. ఎంతో మంది మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. ఆ వీడియో కనుక మీరు చూడగలిగితే ఎన్నో వ్యూ ల్యాక్స్ వ్యూస్ పోయాయండి. అంటే అదంతా కూడా వాళ్ళు చేసి నీకు నాకు మంచి ఫలితం అనేది దక్కింది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఫాలో అవుతున్నారు. అక్క మీరు పొద్దున్నే ఉదయాన్నే లేవగానే ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకుంటూ ఇలా తాగమన్నారు కదా, నిజంగా ఒక మనీ పరంగా శ్రీం అనే ఆ అక్షరానికి బీజాక్షరానికి అర్థం ఏంటి అని అంటే అండి, మనకి లక్ష్మీ కటాక్షం పెంపొందుతుంది, లక్ష్మీ కటాక్షం కోసం మనం ఇలా చేస్తున్నాము అని. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక మంచి శుభవార్త కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాము. అంటే అండి ఉదయం లేవగానే ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాము, నేను ఉదయాన్నే నాకు ఒక good news రావాలని ఎదురు చూస్తున్నామని కానీ, లేదంటే పొద్దున్నే లేవగానే మన మైండ్ అంతా కూడా కొంచెం కన్ఫ్యూషన్గా రాత్రంతా సరిగ్గా నిద్రపోక పొద్దున్నే లేవగానే టెన్షన్ టెన్షన్గా ఉంటూ ఉంటుందండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ మంత్రాన్ని అనుకుంటూ ఇప్పుడు నేను చెప్పే విధంగా కనుక ఒక గ్లాసు నీటిని తీసుకొని మనం గనక ఇలా చేయగలిగితే నిజంగా అండి ఒక మంచి అద్భుతం అనేది మనకి మనకి కనిపిస్తుంది. ఇంకా పొద్దున్నే లేవగానే మీరు స్నానం చేయాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. అంటే మీరు ప పొద్దున్నే ఆరు గంటలకు లేసినా సరే, ఐదు గంటలకు లేసి అలవాటున్నా, ఏ ఆరు గంటలకు ఏడు గంటలకు మీరు ఎప్పుడు లేస్తే అప్పుడు బ్రష్ చేసుకుంటారు కదా. పొద్దున్నే లేవగానే నార్మల్గా మీరు మామూలుగా బ్రష్ చేసుకోండి, స్నానం కూడా ఆ తర్వాత చేయొచ్చు, లేదంటే స్నానం చేసేసినా కూడా పర్వాలేదు. మీరు అలా బ్రష్ చేసుకున్న తర్వాత అందరికీ కూడా ఒక గ్లాస్ వాటర్ తాగడం అనేది అలవాటు ఉంటుందండి. అదే ఆ వార గ్లాస్ వాటర్ తాగేటప్పుడు మీరు ఒక గాజు గ్లాస్తో వాటర్ తాగితే చాలా మంచిది. వాటర్ మేనిఫెస్టేషన్ అనేది ఒక చా ఒక వీడియో కూడా మనం పెట్టామండి. నిజంగా వాటర్కి అంత శక్తి ఉంటుందండి. ఒక పాజిటివ్గా మనం ఏదైతే మనం అనుకొని ఆ వాటర్ని తాగుతామో అది నిజంగా మనకి మన మన బాడీలోకి వెళ్ళి నిజంగా అది పనిచేయటానికి చాలా వరకు కూడా శక్తివంతంగా ఉపయోగపడుతుందండి. అలాంటి ఒక శక్తివంతమైన మంత్రం అండి. మనం ఏం చేయాలి అని అంటే ఒక గాజు గ్లాసులో వాటర్ తీసుకోండి. గాజు గ్లాస్ లేని వాళ్ళు మీరు మామూలుగా గాజు గ్లాస్ కొనువేంత వరకు కూడా కొనుక్కొని అయినా సరే మీరు మామూలుగా ఇంటికి తెచ్చుకొని అయినా సరే ఈ మంత్రాన్ని అనుకోండి. ఎందువల్లంటే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఉదయాన్నే చేసేదానికి అంత ప్రయోజనం అనేది ఉంటుంది. పరగడుపున మీరు ఏమి టిఫిన్ తినకూడదు, కాఫీ టీ ఏం తాగకూడదు, ఫస్ట్ వాటరే తాగండి. మీరు ఇంతకుముందు కూడా తాగే అలవాటు ఉన్నా లేకపోయినా సరే ఇహ నుంచి మీరు అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి ఫస్ట్ వాటర్ తాగి ఆ తర్వాత మీరు కాఫీ టీ కానీ టిఫిన్లు కానీ అవి మీరు తర్వాత తీసుకోవచ్చు. అలా చేసేటప్పుడు ఒక గ్లాసులో వాటర్ని తీసుకొని మీరు ఎడమ చేతిలో ఆ గ్లాస్ పెట్టుకోవాలండి. అంటే అరచేతిలో, ఎడమ చేతికి అరచేతిలో ఈ గ్లాసుని పెట్టి కుడి చేతిని ఆ గ్లాసు మీద ముయ్యాలండి. కుడి చేతిని ఆ గ్లాసు మీద ముయ్యాలన్నమాట. మూసి మీరు ఏం చేస్తారు అని అంటే మీరు మనసులో ఏదైతే ఒక మనసులో ఒక కోరిక అనేది ఉందో, ఏదైతే ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో, ఏదైతే ఒక సమస్య గురించి బయటపడాలని అనుకుంటున్నారో ఆ సమస్యని మీరు ఒక మూడు సార్లు పాజిటివ్గా థింక్ చేసుకోండి. ఆ వాటర్తో చెప్పండి, ఈ సమస్య నాకు ఈ రోజుతో తీరిపోయింది, ఈ డబ్బు సమస్య కానీ ఉద్యోగం సమస్య కానీ ఎలాంటి సమస్య అయినా సరే నాకు ఈ రోజుతో తీరిపోయింది అని చెప్పి ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన మంత్రం అండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే ఈ మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు అనుకోండి. ఆ వాటర్ని అలాగే మీరు అరచేతిలో పెట్టుకొని కుడి చేతిని అర ఆ గ్లాసు మీద మూసి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు అనుకొని ఆ తర్వాత చేయి తీసేసి ఆ వాటర్ని మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళే తాగేసేయండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా విడివిడిగా మీరు ఒక్కొక్క గ్లాస్తో మీరు ఇలా ఒక మంత్రాన్ని అనుకుంటూ మీరు చేయగలిగితే నిజంగా అందరికీ కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. ఎలాంటి కష్టమైనా సరే వెంటనే తీరడానికి మంచి అవకాశం ఉంటుందండి. పదకొండు సార్లు ఖచ్చితంగా పదకొండు సార్లు మీరు ఇలా అనుకుంటూ అనుకున్న తర్వాత ఈ వాటర్ని తాగండి. మీరు ఇంకా అక్క నేను పీరియడ్స్లో ఉన్నానక్క, నేను లేదంటే కనుక పొద్దున్నే మాకు ఏదైనా ఆటంకాలు ఉన్నాయని అనుకున్న వాళ్ళు శుభ్రంగా స్నానం చేసేసైనా సరే మీరు ఈ మా వాటర్ తాగేటప్పుడు ఈ మంత్రాన్ని అనుకొని ఆ వాటర్ తాగేసేయండి. ఆ తర్వాత కాఫీలు టిఫిన్లు తినండి. ఒక నిజంగా అండి బయటికి వెళ్ళే వాళ్ళకి ఎలాంటి వర్క్ మీద మీరు పైకి బయటికి వెళుతున్నా కూడా చక్కగా సక్సెస్తో తిరిగి వస్తారండి. మీరు ఒకసారి చేసి చూడండి, తెల్లవారుజామునే ప్ర ప్రయత్నించి చూడండి, మీకు ఎలాంటి ఒక రిజల్ట్ కనిపిస్తుంది అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఉదయాన్నే. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి అందరికీ కూడా ఉపయోగపడే ఒక వీడియో అండి. చాలా ఈజీ అయిన పరిహారం ఇది. అందరికీ కూడా ఉదయాన్నే లేసి వాటర్ తాగే అలవాటు ఉంటుంది కాబట్టి ఆ వాటర్ తాగేటప్పుడు మర్చిపోకుండా ఈ మంత్రాన్ని కూడా అనుకొని తాగగలిగితే ఎంతోమందికి మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ కల్పించిన వాళ్ళం అవుతామండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.